ఈరోజు Rapthadu గ్రామ పంచాయతీ గంగలకుంటకు వచ్చాను.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
చాలా అభివృద్ధి జరిగింది, నీళ్ళు వచ్చాయి, ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా లక్ష్యం మరువక పంతం విడువ.
రామాంజనేయులు నన్ను కూడా మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. రెండు మాటలు వారి వారి నోటి ద్వారా కూడా విందాం మనం.
ఈరోజు Rapthadu పంచాయతీ గంగలకుంట గ్రామంలో మన YSR కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు గంగుల భానుమతక్క గారు, అలాగే తోపుదుర్తి చంద్రశేఖర్ రెడ్డి గారి సతీమణి శైలజా రెడ్డి అక్క గారి ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు YSRCP అభ్యర్థి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారి గెలిపే లక్ష్యంగా, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా బోయ శాంతమ్మ గారి గెలిపే లక్ష్యంగా ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదికి ముందు గంగలకుంట పరిస్థితి ఏమి, రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి గంగలకుంట పరిస్థితి ఏమి అని బేరీజ్ వేసుకుంటూ ప్రతి ఇంటి దగ్గర కూడా అక్కగారు ప్రజల్ని, సామాన్య ప్రజల్ని అడిగి తెలుసుకున్నారు. ప్రతి ఇంట్లోనూ సంపూర్ణంగా YSR కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తామని తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో గంగలకుంట చరిత్రలోనే కనివిని ఎరుగనే విధంగా నేను ఖచ్చితంగా గంగలకుంట చెరుకు నీళ్ళు ఇస్తానని ప్రకాష్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది. దాదాపు కోటిన్నర రూపాయలు ఆయన సొంత ఖర్చులతో, అలాగే దాతల సహకారంతో సొంతంగా కాలువ ఏర్పాటు చేపించి ప్రభుత్వంతో ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా గంగలకుంట చెరువుకు నీళ్ళు ఇచ్చి గంగలకుంట చెరువు నింపి ఈరోజు గంగలకుంట గ్రామాన్ని సస్యశ్యామలం చేసిన ఘనత ఒక్క ప్రకాష్ రెడ్డి గారిదే అని ప్రతి ఇంట్లోనూ కూడా ఘంటాపథంగా తెలియజేస్తున్నాను. దీన్ని బట్టి మాకు అర్థమవుతోంది, ఖచ్చితంగా ప్రకాష్ రెడ్డి గారి గెలుపు నల్లేరుపైన నడకే, ముందుకన్నా కూడా భారీ మెజార్టీతో ఆయన గెలుస్తారని గంగలకుంట చెరువును చూస్తే, అలాగే గంగలకుంట గ్రామంలో ఇచ్చిన జగనన్న కాలనీని చూస్తే మా అందరికీ అర్థమవుతోంది. ఇదే విశ్వాసాన్ని ప్రజల నుంచి కూడా మేము ఆశిస్తున్నాం. తప్పకుండా రేపు నెల మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా ప్రకాష్ రెడ్డి గారిని, అలాగే ఎంపీ అభ్యర్థిగా శాంతమ్మ గారిని అఖండ మెజార్టీ దీవించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఈరోజు Rapthadu గ్రామ పంచాయతీ గంగలకుంటకు వచ్చాను. ముందు వచ్చాను ఐదేళ్ల క్రితము, ఇప్పుడు వచ్చాను. చాలా అభివృద్ధి జరిగింది, నీళ్ళు వచ్చాయి, పంటలు పండుతున్నాయి. అయినా చాలా మంచి అభివృద్ధి జరిగి ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. జగనన్న కాలనీ ఏమి వాళ్ళకి ఇండ్లు ఇచ్చి చాలా సంతోషంగా ఉంది నాకు ఈ ఊరు చూస్తుంటే. సొంత డబ్బులు పెట్టుకొని కొన్ని కోట్లు పెట్టుకొని ప్రకాష్ రెడ్డి ఇప్పుడు నీళ్లు కూడా తెప్పించారు ఇక్కడికి. దీనివల్ల ప్రజలంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మాకు అండగా దండగా ఎప్పుడు ఉంటారని కూడా కోరు కోరుకుంటున్నాను. సంతోషం.
Rapthadu మండలంలో గంగలకుంట గ్రామంలో ఈరోజు మన YSR కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు గంగుల భానుమతక్క, అలాగే మన చందు అన్న భార్య శైలజారెడ్డి గారు, అలాగే వాళ్ళ మిత్రబృందంతో ఇక్కడ గత నాలుగు రోజుల నుండి ఈ రాప్తాడు మండలంలో అక్క ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు. ఇంటింటికి ప్రచారం చేస్తుంటే ప్రతి ఒక్క మహిళ అక్కను చిరునవ్వుతో స్వాగతించి ఇక్కడ ఖచ్చితంగా మన YSR కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మన ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారిని, అలాగే బోయ శాంతమ్మ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని ప్రతి ఒక్కరూ అక్కకు చిరునవ్వుతో చెప్తున్నారు. అంతేకాకుండా మన ప్రకాష్ రెడ్డి అన్న గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, సంక్షేమ కార్యక్రమాలు, మన జగన్ ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అయితేనేమి అన్నీ ప్రతి ఇంటికి చేరుస్తూ, అంతేకాకుండా మన ప్రకాష్ అన్న తన సొంత డబ్బులతో ఎక్కడైనా కూడా ఎవరైనా ఏ టైంలో అయినా ఆరోగ్యంగా ఆరోగ్యం బాగలేదంటే తోపుదుర్తి కుటుంబం వాకిలు తడితే తోపుదుర్తి బ్రదర్స్ ముగ్గురు వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుల్లో ఎంతో కొంత వాళ్ళకి సాయం చేసినటువంటి ఏకైక కుటుంబం తోపుదుర్తి కుటుంబం. అంతేకాకుండా కరోనా టైంలో ఇప్పుడు ఎలక్షన్లో నిలబడిన నాయకులందరూ సంక్రాంతి పండక్కి హరిదాసులు గంగిరెద్దులు వచ్చినట్లు వస్తున్నారు. కానీ మన ప్రకాష్ అన్న ఆ రోజు కరోనా టైంలో ఉన్నప్పుడు కూడా ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి సొంత తమ్ముడు వలె, సొంత అన్న వలె ప్రతి ఇంటికి శానిటైజర్లు అయితేనేమి, మాస్కులు అయితేనేమి దాదాపు రెండు సార్లు ప్రతి ఇంటికి విత్ ఇన్ ఇప్పుడు TDP తరఫున నిలబడినటువంటి క్యాండిడేట్ ఇంటికి కూడా కాయగూరలు పంపించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న. అది అందరికీ తెలుసు. రాప్తాడు నియోజకవర్గంలో ఎవరో అభివృద్ధి చేసినారు, ఎంత డబ్బులు సొంత సొంత డబ్బులు పెడుతున్నారు అనేది ప్రతి ఒక్క నాయకునికి తెలుసు. ఇక్కడ TDP కార్యకర్తలు అందరికీ కూడా తెలుసు. ఇక్కడ గంగలకుంట గ్రామంలో ఈరోజు ప్రచారం జరుగుతున్న గంగలకుంట గ్రామంలో వాళ్ళకి సెంటిమెంట్ అన్నమాట. ఎవరికి? TDP వాళ్ళకి. గంగలకుంట కాడ ప్రచారం మొదలు పెడితే ఆయమ ప్రచారం మొదలు పెట్టినప్పుడల్లా TDP వాళ్ళు గంగలకుంట చెరువుకు నీళ్ళు ఇస్తామన్నులే, కానీ ఎప్పుడే కానీ గంగలకుంట చెరువుకు కనీసం ఒక ఇంజనీర్ని పంపించి అలా లైన్ ఎస్టిమేషన్ కూడా వేయించిన పామన పోలే. కానీ మన ప్రియతమ నేత మన జగనన్న ఇక్కడ సం ప్రజా సంకల్ప పాదయాత్రలో వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న గ్రామంలో అడిగినారు. అడిగిన వెంటనే మన అక్కడే దగ్గర ఉన్నటువంటి మన ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న గారికి ఆ రోజు జగనన్న చెప్పారు. జగనన్న చెప్పిన వెంటనే ఆ రోజు ఇక్కడ ప్రకాష్ రెడ్డి అన్న ఇదే కట్టకాడే ఇదే టైంలోనే మాట ఇచ్చినాడు. ఇచ్చిన తర్వాత ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన నెలలోనే గంగలకుంట చెరువుకు లైన్ ఎస్టిమేషన్ వేపించేసి దాదాపు కోటి రూపాయలతో ఆంధ్రీ కాలువ నీళ్లు కృష్ణమ్మ జలాలను పారించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిని. కాబట్టి ఈరోజు ఏ గ్రామం పోయినా ఏ ఊరికి పోయినా కొన్ని వేల బోర్లు అన్న దాదాపు నాలుగు వేల బోర్లు సొంత డబ్బులు, అంటే ఎక్కడే కానీ ప్రభుత్వానికి సంబంధం లేకోకుండా కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్న గారే. ఈ రోజు మేము తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అన్నకి ప్రచారం చేస్తున్నాము అంటే గర్వంగా చెప్పగలం, రేపు దాదాపు ముప్పై వేల పైచిలకు ఓట్లతో ఇక్కడ విజయం సాధిస్తారని ఈ మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం.
గంగలకుంటకు వచ్చినాము. ఇక్కడ చూస్తుంటే ప్రజలందరూ తనంత తానే వస్తున్నారు బయటకు వచ్చి, మేము ఓటేస్తాము, మేము చేస్తామని చెప్తున్నారు. ఎందుకంటే మా జగనన్న చేసిండే అభివృద్ధి, మా ప్రకాష్ రెడ్డి అన్న చేసిండే అభివృద్ధి కూడా చూసి ఓటేసి మేమంతా మేము బయట వాళ్ళంతా కూడా బయటకు వచ్చి మేము ఓటేస్తామని చెప్పి చెప్తున్నారు. ఖచ్చితంగా ఈసారి ప్రకాష్ రెడ్డిని ఎక్కువ మెజార్టీతో గెలుస్తారని చెప్తున్నాను. సేమ్ అయ్యేది సేమ్ అది మా జగనన్న ప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే కూడా అవుతాడండి, ఎక్కువ మెజార్టీతో గెలుస్తాడు.
చూశారు కదండి, చెడు పైన మంచి గెలవడానికి ఎంతో కృషి చేస్తున్నారు మన YSRCP నాయకులు అంతాను. మీ చేతుల్లోనే ఉంది మన జగనన్నని గెలిపించుకోవడానికి. దయచేసి ఒక మంచి నాయకుడిని ఎన్నుకో ఎన్నుకోండి.